చాలా వరకు పట్టు చీరలన్నిటికీ ఎక్కువగా వచ్చే ప్రాబ్లము కొంతకాలం తర్వాత ఇలా పిగిలిపోతాయండి, లేదంటారా అంచు నుంచి ఇలా విడిపోతాయి, లేదా ఇలా చిరిగిపోతాయి. మనం కాస్త ఇట్లా పట్టుకున్న చాలు చాలా డెలికేట్గా ఉంటాయి. మనం బ్లౌజెస్ అంటే మార్చి మార్చి వాడుతుంటాము. ఈ బ్లౌజ్ కాకపోతే పాడైపోతే ఇంకో బ్లౌజ్ మనం తీసుకొని మగ్గం వర్కులు కూడా చేయించుకొని స్టిచ్ చేయించుకుంటాం. కానీ శారీనే పాడైపోతే ఏం చేయలేమండి. అందులో మన ఫేవరెట్ శారీ అయి ఉండొచ్చు, మన అమ్మ చీర అవ్వచ్చు, మన పెళ్లి చీర అవ్వచ్చు, ఏదైనా ఇంకా తప్పదు, పక్కన పెట్టాల్సిందే కదా. ఈసారి నుంచి అట్లా చేయక్కర్లేదండి. నేనైతే లాంగ్ వీడియోలో మీకు డీటెయిల్గా ఇది ఎలా చేసుకోవాలి అన్నదైతే క్లియర్గా చూపించాను. ఆల్రెడీ నేను పెట్టిన డబుల్ ఫ్యూజింగ్ గురించి అయితే నేను ఇంకొక రీల్లో పోస్ట్ చేశానండి, బ్లౌజెస్కి చాలా యూస్ఫుల్ అని. ఒకవేళ అది చూడకపోతే ఫస్ట్ అది చూడండి. అట్లానే వాష్ చేశాక ఎలా ఉంటుంది అన్న డౌట్ కూడా ఉంటే కనుక ఇంకో రీల్లో కూడా నేను పోస్ట్ చేశాను. షార్ట్ రీలే కదండి, 1 మినిట్ రీల్, ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఫ్యూజింగ్ వేసా కదండి, ఒకసారి చూడండి. నేను టైట్గా లాగుతున్నాను. ఇందాక ఊరికే పట్టుకుంటేనే చిరిగిపోయిందండి, కానీ ఫ్యూజింగ్ వేసాక చూసారా ఎంత టైట్గా ఉందో.